Hi everyone, welcome back to my channel. This is Anil. ఈరోజు వీడియో వచ్చేసి ఇండియన్ ఆర్మీ యుద్ధ ట్యాంకర్. ఇది ఎక్కడుందో వీడియో ఎండింగ్లో అయితే రివీల్ చేస్తాను. సో తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియో అయితే ఎక్సలెంట్గా వచ్చింది. సో ఈ యుద్ధ ట్యాంకర్ ఇది మొత్తం చైన్ తోటి మొత్తం ఉంది. దీనికి టైర్స్ వచ్చేసి 6 ఉన్నాయి. సో ఇది సైడ్ నుంచి వీడియో తీశాను. సైడ్లో అయితే మొత్తం 6 టైర్స్ ఉన్నాయి. 6 6 12 టైర్స్. సో ఇది బ్యాక్ సైడ్. దీనికి స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీన్ని నేనైతే పైకి వెళ్ళైతే వీడియో ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ కనిపించేదంతా ఇంజన్, బ్యాక్ సైడ్ ఇంజన్ ఉంది దీనికైతే. సో ఇది డోరు. దీనికి క్యాబిన్స్ అయితే 2 ఉన్నాయి, ఒకటి లోవర్ అండ్ ఒకటి అప్పరు. సో ఇది బ్యాక్ సైడ్. సో ఇది కనిపించేదంతా back side. So door open చేసి చూపిస్తాను చూడండి. సో ఓపెన్ చేశాను. సో దీంట్లో చైర్లు కూడా ప్రొవైడ్ అయితే చేశారు. సో 4 మెంబర్స్ అయితే దీంట్లో సిట్టింగ్ ఉంది. సో అప్పర్లో అయితే 4 మెంబర్స్ అయితే ఈజీగా కూర్చోవచ్చు. ఇదైతే యుద్ధాలు చేయడానికైతే చాలా కాలం యూజ్ చేశారు. ఇది డ్యామేజ్ అయిన తర్వాత ఇక్కడికైతే పంపించారు. సో కనిపించేది నేనే. సో ఇదంతా మొత్తం ముందు కనిపించేదంతా ఫైరింగ్. సో ఇటు నుంచి అయితే ఫైరింగ్ చేస్తారు. మొత్తం కనిపించేదంతా మిషనరీసే. సో ఇదంతా ఫ్రంట్ సైడు. సో ఇది మ్యాక్సిమం అయితే ఇద్దరైతే కూర్చోవచ్చు ఇందులో. మొత్తం దీంట్లో అయితే సఫికేషన్ అయితే బాగా ఉంటుంది ఇందులో. అప్పట్లో ఇందులో ఉండి యుద్ధం చేసేవారు. సో ఇదంతా మొత్తం మిషనరీస్, ఎలక్ట్రానిక్స్ ఐటమ్సే ఉన్నాయి దీంట్లో. మొత్తం సఫికేషన్ ఉంది ఇందులో.
సో ఈ ట్యాంకర్ అయితే ఆల్రెడీ డ్యామేజ్లో ఉంది, మొత్తం టోటల్గా రస్ట్ వచ్చింది చూడండి, చూస్తే కనిపిస్తుంది. అది స్టోరేజ్ ఏరియా అదంతా. సో పైన అప్పర్ క్యాబిన్కి వెళ్ళి అక్కడ కూడా చూపిస్తాను. లేట్ చేయకుండా అయితే వెళ్తున్నాను. స్టెప్స్ అయితే ఎక్కుతున్నాను. ఎక్కి మొత్తం రౌండ్ మొత్తం తిరిగి చూపిస్తాను మీకు. సో ఇది ఫ్యూయల్ ట్యాంక్ అనుకుంటా, మేబీ ఫ్యూయల్ ట్యాంక్ లాగానే ఉంది ఇదంతా, బ్యాక్ సైడ్ ఇది మొత్తం. సో ఇది స్టోరేజ్, ఇట్లా ఏమన్నా స్టోర్ చేసుకోవడానికి అనుకుంటా మేబీ. సో ఇది ఫైర్ గన్, ఇందులో నుంచి ఫైర్ చేస్తారు. సో ఇది ఫ్రంట్ సైడ్. సో ఇది ప్లేస్ వచ్చేసి కరీంనగర్ ఉజ్వల పార్క్. ఉజ్వల పార్క్లో దీన్ని పెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video and Jai Hind.